సార్వత్రిక ఎన్నికల వేళ ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతోంది. దాదాపు రెండు వేల ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు తెలిపింది. హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి ఐదు వందలు, జేబీఎస్ నుంచి రెండు వందల ప్రత్యేక బస్సులు నడుపుతోంది. ఉప్పల్ నుంచి మూడు వందలు, ఎల్బీ నగర్ నుంచి మూడు వందలు ప్రత్యేక బస్సులు నడపనున్నాయి. కాగా శుక్ర, శని, ఆదివారాల్లో నడిచే నాలుగు వందల యాభై బస్సుల్లో రిజర్వేషన్లు ఇప్పటికే పూర్తయ్యాయి. సొంత ప్రాంతంలో ఓటు హక్కు వినియోగించుకునేందుకు నగరవాసులు పల్లెబాట పడుతున్నారు. వరుస సెలవులు కలిసి రావడంతో హైదరాబాద్లో ఉండే వివిధ రాష్ట్రాలు, ప్రాంతాల వారు ఓటేసేందుకు election జర్నీకి సిద్ధమయ్యారు. మే పదమూడున పోలింగ్ ఉండగా పదకొండున రెండో శనివారం, పన్నెండున ఆదివారం సెలవు ఉండటంతో ముందుగానే సొంత ప్రాంతాలకు వెళ్లేందుకు వీలుగా శుక్రవారం నుంచే ప్రత్యేక బస్సులు నడుపుతున్నారు. ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఎక్కువ సంఖ్యలో ఓటర్లు తరలి వెళ్లే అవకాశం కనిపిస్తోంది. దీంతో పండుగల సీజన్ లాగే ప్రయాణికుల కోసం స్పెషల్ సర్వీసులు సిద్ధం చేసింది ఆర్టీసీ. అలాగే దక్షిణ మధ్య రైల్వే కూడా ఎన్నికల పోలింగ్ సందర్భంగా ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేసింది. గతంతో పోల్చుకుంటే ఈసారి ముఖ్యంగా హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాల్లో ఉండేవారు ఏపీలో ఓటు హక్కు వినియోగించుకునేందుకు వెళ్లే అవకాశం అధికంగా ఉంది. ఈ నేపథ్యంలోనే సాధారణంగా పండుగల సీజన్లో నడిపే సర్వీసుల మాదిరిగా election సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాలకు స్పెషల్ రైళ్లు, బస్సులను అందుబాటులోకి తీసుకువచ్చారు.